అందరికీ జై భీమ్. ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో MRPS జాతీయ సర్క్యులర్ నుంచి ఏదైతే మనం గత నెల రోజులుగా మనం పోయిన నెలలో పోయిన నెల అంటే జూన్ ఆరో తేదీ నుంచి జూలై ఏడో తేదీ వరకు ఏదైతే మనం MRPS ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు, అలాగే గ్రామ కమిటీల నిర్మాణం కోసం ఏదైతే మనం నెల రోజుల పాటు కార్యాచరణ చేపట్టామో దానికి సంబంధించి మనం డెబ్బై పర్సెంట్ మాత్రమే పూర్తి చేసుకున్నాం. కానీ ఇంకా ముప్పై పర్సెంట్ పెండింగ్లో ఉంది. ముప్పై కావచ్చు, నలభై, చెప్పలేము, యాభై, ఫిఫ్టీ ఫిఫ్టీ సగమే అయి ఉండొచ్చు గ్రామ కమిటీలు జెండా ఆవిష్కరణలు. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైతే గ్రామ కమిటీలు జెండా ఆవిష్కరణలు పెండింగ్ ఉన్నాయో, ఇంకా అక్కడ జరగలేదో ఆ కార్యాచరణ, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ నెలలోపు ఏర్పాటు చేసుకొని జెండా ఆవిష్కరణ, గ్రామ కమిటీలు రెండు కూడా అయిపోవాలి ఈ నెలాఖరికల్లా. జాతీయ సర్క్యులర్ నుంచి వచ్చిన సమాచారం, నేను సొంతంగా అయితే చెప్పలేదు. కృష్ణమాదిగ గారు లెటర్ ప్యాడ్ మీద వచ్చినటువంటి జాతీయ సర్క్యులర్, దాని గురించి నేను మాట్లాడుతున్నా. సో మిత్రులారా, ఎంఆర్పిఎస్లో పనిచేస్తున్న ఉద్యమకారులారా, అన్నలారా, పెద్దలారా, అందరికీ కూడా నేను ఒకటే విన్నపం చేస్తున్నా. మన అభినవ అంబేద్కర్ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు ఏదైతే మనం గత నెల రోజులుగా కార్యాచరణ చేశామో, అలాగే అదే కార్యక్రమాన్ని ఈ నెల ఆఖరి వరకు, ఈ నెల జూలై నెల ఆఖరి వరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలని, జెండా ఆవిష్కరణ, గ్రామ కమిటీల నిర్మాణం పూర్తి స్థాయిలో ఈ నెల నెల రోజుల పాటు ప్రతి గ్రామంలో కూడా ఏర్పాటు చేయాలని కృష్ణమాదిగ గారు తెలియజేశారు. అంతేకాకుండా మనకు ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రతి జిల్లాకు ఇన్ఛార్జీలను నియమించారు ఈ కార్యాచరణకు సంబంధించి, వారు కూడా పూర్తి స్థాయిలో ఒక కొంతమంది చేశారు, మరో కొంతమంది అంటే మూడు మూడు భాగాలుగా కార్యాచరణ చేశారు ఇన్ఛార్జీల పనితీరు అలా జరిగిందనమాట. కాబట్టి వాళ్ళను కూడా ఈ కార్యాచరణకు మళ్ళీ ఎవరి జిల్లాకు వాళ్ళను పంపిస్తారు. పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో కార్యాచరణ చేయని వాళ్ళు వాళ్ళను తొలగించి కొత్త వారిని అక్కడ ఏర్పాటు చేసి, అలాగే మనకు వికలాంగుల మీటింగ్ ఉంది కదా ఆగస్టు పదమూడో తేదీ హైదరాబాద్లో, దానికి సంబంధించి కొంతమంది ఇన్ఛార్జీలను అక్కడికి తీసుకుంటారు. వాళ్ళతో అక్కడ ఆ కార్యాచరణకు సంబంధించి వాళ్ళతో అక్కడ ఇన్ఛార్జీలుగా వికలాంగులకు సంబంధించినటువంటి కార్యాచరణ ఏర్పాటు చేసుకుంటూ వెళ్తారు. అక్కడ ఇన్ఛార్జీలు జిల్లాలలోకి రాని ఇన్ఛార్జీలకు కో ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసుకొని ఈ గ్రామ కమిటీలు అలాగే జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇక్కడ కొనసాగిస్తూ వస్తూ ఉంటారు. అలా అలాగే ఆగస్టు నెల ఒకటి నుంచి ఆగస్టు నెల పూర్తిగా నెల రోజుల పాటు మండల స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు కమిటీ నిర్మాణాల కార్యక్రమం కూడా సాగుతుంది. సో ఇలా MRPSను ఒక యజ్ఞంలాగా ఈ రెండు నెలల పాటు కార్యాచరణకు సంబంధించి చేయాలన్నారు మందకృష్ణ మాదిగన్న గారు. ఇదండి మనం రానున్న రోజుల్లో ఒక కార్యాచరణ రాజకీయ అంటే రాజ్యాధికారం కోసం చేస్తున్న కార్యాచరణ. ఇప్పుడు ఇంతకాలం మనం జాతి జాతి ఉపకులాల కోసం మాత్రమే ముప్పై ఏళ్ళుగా MRPS ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాం. సో ఆ కళ కూడా ఏబిసిడి వర్గీకరణ కళ కూడా నెరవేరింది. కాబట్టి ఇప్పుడు మనం మనకి ఎవరైతే సమాజం మొత్తం అండగా ఉన్నారో వారికి అండగా ఉండడం కోసం ఇప్పుడు నూతనంగా MRPS గ్రామ కమిటీలు మొదలుకొని జాతీయ కమిటీ వరకు పూర్తి స్థాయిలో ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న యువతను తీసుకొని వారితో ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ చదువుకున్న ప్రతి ఒక్కరిని ఉద్యమంలోకి ఆహ్వానిస్తున్నారు. వారైతే ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ బలంగా బలపరుస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరికి అండగా ఉంటారని చెప్పేసి కృష్ణ మాదిగ గారు కోరడమైనది, నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనం సమాజం కోసం, సమాజ శ్రేయస్సు కోసం, సమాజ సేవ కోసం, సమాజానికి మనం అండగా ఉండడం కోసం ఈ కార్యాచరణలో భాగస్వాములయ్యి మీరు కూడా జాతిని ఒక స్థాయిలోకి తీసుకొచ్చి జాతి కూడా రాజ్యాధికారాన్ని చేపట్టి జాతి మొత్తం కూడా పేద ప్రజలకు కుల మతాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరికి అండగా ఉండేందుకు ఉండే విధంగా మీరంతా ముందుకు రావాలని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై పూలే, జై బాబు జగజ్జీవన్ రామ్ గారికి జై భీమ్. Thank you, ధన్యవాదాలు.